ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణం మూడవ కాండమైన అరణ్యకాండము 26వ సర్గ ఎందరిగల 1వ శ్లోకం నుంచి 38వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రాముడు దూషణ సహితులైన 14,000 మంది రాక్షసులను చంపుట అనే కథగా విందాం. మహాబాహువైన ఆ దూషణుడు తన సైన్యం అంతా సంహరింపబడ్డం చూసి భయంకరమైన వేగం కలవారు, యుద్ధంలో వెనుకకు మరలని వారు అయిన 5,000 మంది రాక్షసులను రామునితో యుద్ధం చెయ్యమని ఆజ్ఞాపించాడు. ఆ రాక్షసులందరూ రాముని చుట్టుముట్టి అతనిపై శూలాలు, పట్టిసములు, ఖడ్గములు, శిలలు, వృక్షములు, బాణములు అవిచ్ఛిన్నంగా కురిపించారు. ధర్మాత్ముడైన ఆ రాముడు ప్రాణాలను హరించే గొప్పదైన ఆ వృక్ష వర్షాన్ని, శిలా వర్షాన్ని తీక్షణములైన బాణాలతో ఎదుర్కొన్నాడు. వృషభం వాన కురుస్తున్నప్పుడు కళ్ళు మూసుకుని దాన్ని స్వీకరించినట్లు రాముడు ఆ ఆయుధ వర్షాన్ని స్వీకరించి ఆ సమస్త రాక్షసుల సంహార నిమిత్తం గొప్ప క్రోధాన్ని కనబరిచాడు. రాముడు క్రోధావేశంతో నిండి తేజస్సుతో మండుచున్నట్లు కనబడుతూ ఆ దూషణుణ్ణి అతని సైన్యాన్ని నలువైపులా బాణాలతో నింపాడు. అది చూసి సేనాపతి, శత్రువులను హింసించువాడు అయిన దూషణుడు క్రుద్ధుడై వజ్రాయుధముల వంటి బాణములతో ఆ రాముణ్ణి కప్పివేశాడు. రాముడు చాలా కోపించి అర్ధచంద్ర బాణంతో ఆ దూషణుని గొప్ప ధనుస్సును ఛేదించి 4 బాణములతో 4 గుర్రాలను చంపాడు. తీక్షణములైన శరముల చేత అశ్వాలను చంపి అర్ధచంద్ర బాణం చేత సారథి శిరస్సు ఛేదించి 3 బాణాలతో ఆ దూషణుని కొట్టాడు. ఈ విధంగా ఆ దూషణుని ధనుస్సు విరిగిపోయింది. అశ్వములను, సారథిని రాముడు చంపివేయడం చేత రథం కూడా లేకుండా పోయింది. అప్పుడు ఆ దూషణుడు రామునిపై ప్రయోగించడానికై పర్వత శిఖరం వంటి చాలా భయంకరమైన పరిఘను గ్రహించాడు. దాని చుట్టూ బంగారు పట్టీలు, అంతటా ఇనప మేకులు ఉన్నాయి. దేవతల సైన్యాన్ని కూడా అనేక పర్యాయాలు మర్దించిన ఆ పరిఘకు శత్రువుల వస దట్టముగా అంటి ఉన్నది. వజ్రంతోనూ పిడుగుతోనూ సమానమైన స్పర్శ గల ఆ పరిఘ పూర్వం శత్రువుల గోపురములను బ్రద్దలు కొట్టింది. క్రూరమైన పనులు చేసే ఆ రాక్షసుడు దూషణుడు యుద్ధంలో మహాసర్పం వలె ఉన్న ఆ పరిఘను తీసుకుని రాముని మీదకు దుమికాడు. రాముడు తన మీదకి వస్తున్న ఆ దూషణుని హస్తాలంకార సహితములైన 2 భుజములను 2 బాణాలతో ఛేదించాడు. రణాగ్రమనందు ఆ దూషణుని హస్తాలు ఛేదించి వేయగానే పెద్ద ఆకారం గల ఆ పరిఘ క్రిందకి జారి ఇంద్రధ్వజం వలె అతని ఎదుట పడింది. భుజాలు నేలపై పడిపోగా ఆ దూషణుడు దంతములు విరిగిపోయిన మంచి పౌరుషం గల మహాగజం వలె నేలపై పడిపోయాడు. యుద్ధంలో నిహతుడై నేలపై పడిపోయిన ఆ దూషణుణ్ణి చూసి సకల భూతాలు కూడా <laughs> బాగుబాగు అని ఆ రాముణ్ణి ప్రశంసించారు. ఇంతలో మహాకపాలుడు, స్థూలాక్షుడు, మహాబలశాలి అయిన ప్రమాథి అను ముగ్గురు సేనానాయకులు కలిసి చావు మూడుటచే రాముని మీదకి వెళ్లారు. మహాకపాలుడు పెద్ద శూలమును, స్థూలాక్షుడు పట్టిసాన్ని, ప్రమాథి గండ్రగొడ్డలిని పట్టుకుని వెళ్లారు. రాముడు శీఘ్రంగా వచ్చి మీద పడుతున్న ఆ రాక్షసులను తీవ్రమైన అగ్రములతో వాడిగా ఉన్న బాణాలను ప్రయోగించి అతిథులను స్వీకరించినట్లు స్వీకరించాడు. రాముడు ఉత్తమమైన బాణాలు ప్రయోగించి మహాకపాలుని శిరస్సు ఛేదించాడు. అనేక బాణాల చేత ప్రమాధిని వధించాడు. రాముడి బాణాలు తగిలిపడిన ప్రమాధి అనేక కొమ్మలతో కూడిన మహావృక్షం వలె నేలకూలాడు. రాముడు స్థూలాక్షుని కళ్లను తీక్షణమైన బాణాలతో నింపివేశాడు. కోపించిన వాడై 5000 బాణాలు ప్రయోగించి దూషణుని 5000 మంది అనుచరులను క్షణకాలంలో యమలోకానికి పంపేశాడు. దూషణుడు తన అనుచరులు మరణించడం చూసి ఖరుడు కోపించి గొప్ప బలంగల సేనానాయకులను ఈ విధంగా ఆజ్ఞాపించాడు. దూషణుడు అతని అనుచరులు కూడా యుద్ధంలో మరణించారు. సకల రాక్షసులారా, మీరు పెద్ద సైన్యంతో వెళ్ళి యుద్ధం చేసి అనేక విధములైన ఆకారాలలో ఉన్న ఆయుధాలు ప్రయోగించి దుష్ట మానవుడైన ఆ రాముణ్ణి చంపివేయండి. ఖరుడు ఈ విధంగా పలికి కోపంతో రాముని వైపే పరిగెత్తాడు. సేనగామి, పృథుగ్రీవుడు, యజ్ఞశత్రువు, విహంగముడు, దుర్జయుడు, కరవీరాక్షుడు, పరుషుడు, కాలకార్ముకుడు, మేఘమాలి, మహామాలి, సర్పాస్యుడు, రుధిరాసనుడు అను మహాపరాక్రమవంతులైన 12 సేనానాయకులు సైన్యంతో కూడి ఉత్తమములైన బాణాలు ప్రయోగిస్తూ రాముణ్ణి ఎదిరించారు. తేజశాలి అయిన ఆ రాముడు అగ్నితో సమానాలు, బంగారం చేతను వజ్రముల చేతను అలంకరింపబడినవి అయిన బాణముల చేతను మిగిలిన సైన్యాన్ని సంహరించాడు. ధూమంతో కూడిన అగ్నుల వలె బంగారు పొన్నులతో ఉన్న ఆ బాణాలు మహావృక్షాలను వజ్రాయుధములు పడగొట్టినట్లు ఆ రాక్షసులను చంపివేశాయి. రాముడు ఆ రణరంగంలో 100 రాక్షసులను 100 కర్ణి బాణముల చేత, 1000 మంది రాక్షసులను 1000 బాణముల చేత సంహరించాడు. ఆ బాణాలు రాక్షసుల కవచాలను, ఆభరణాలను బ్రద్దలు కొట్టాయి. వాళ్ల ధనుస్సులను తెగ్గొట్టి బ్రద్దలు కొట్టాయి. ఈ విధంగా ఆ రాక్షసులు రక్తంతో నిండిన దేహాలతో నేల మీద పడిపోయారు. విడిపోయిన జుట్టుతోనూ రక్తం చేత తడిసిన శరీరములతోనూ యుద్ధంలో పడిపోయిన ఆ రాక్షసులు కుశలు మహావేది చుట్టూ కప్పినట్లు భూమిని కప్పివేశారు. రాక్షసులనందరినీ చంపివేయగా వాళ్ల మాంసాలు రక్తం అనే బురదతో నిండి చాలా భయంకరంగా ఉన్న ఆ వనం క్షణకాలంలో నరకం వలె అయిపోయింది. ఏ వాహనమూ లేని మానవుడైన ఒక్క రాముడు ఈ విధంగా భయంకరమైన కర్మగల 14,000 మంది రాక్షసుల్ని చంపివేశాడు.
ఆ మొత్తం సేన అంతలోనూ మహారథుడైన ఖరుడు, త్రిశిరస్సు అనే రాక్షసుడు మిగిలారు. అందరూ మరణించగా మిగిలిన వారు ఆ నిశాచరులిద్దరునూ మాత్రమే. ఈ ఇద్దరూ తప్ప మిగిలిన మహాబలవంతులు, భయంకరులు, సహింపశక్యం కాని వాళ్ళు అయిన రాక్షసులందరినీ రాముడు యుద్ధరంగమునందు హతమార్చాడు. ఆ మహాయుద్ధంలో మహాబలశాలి అయిన రాముడు భయంకరమైన బలంగల రాక్షస సైన్యాన్ని అంతటినీ చంపివేయడం చూసి ఖరుడు పెద్ద రథము అధిరోహించి వజ్రాయుధమును ధరించిన దేవేంద్రుని వలె భయంకరుడై రాముని మీదకు వెళ్ళాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం మూడవ కాండమైన అరణ్యకాండలోని 26వ సర్గ యందలి గల 1వ శ్లోకం నుంచి 38వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రాముడు దూషణ సహితులైన 14,000 మంది రాక్షసులను చంపుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణం మూడవ కాండమైన అరణ్యకాండమునందు 27వ సర్గయందలి గల 1వ శ్లోకం నుంచి 20వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రాముడు త్రిశిరస్సును సంహరించుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.